హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసేసి మట్టగుడిసెలు కూర అయితే వండుదామని సగం అయితే పులుసు, సగం అయితే ఇగురు అని వేద్దామని చెప్పేసి సపరేట్గా తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసిన తర్వాత వీడియో అయితే తీస్తున్నాను. ఇవి వచ్చేసి మట్టగుడిసెలు అంటారు, ఇంకా బురద మట్టలు అని కూడా అంటారనమాట. ఇవైతే చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఈ చేపల్లో వచ్చేసి ముళ్ళు అయితే ఎక్కువ ఉండవు. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ అయితే నేను దంచుకుంటున్నాను. మిక్సీ అయితే కొంచెం ప్రాబ్లం ఉంది, ఇక అందుకని చెప్పేసి అల్లం వెల్లుల్లిపాయ నేను దంచి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక పోతే పొడి మసాలా అయితే అసలు లేదండి. నేనైతే ఎలా చేసుకుంటానంటే చెక్క లవంగాయ వేస్తానమాట. హోల్ గరం మసాలా అలా వేయనమాట. చెక్క లవంగాయ వేసుకొని ఫ్రై చేసుకుంటాను. లవంగాయలు కూడా మనకి చిట్పట్లాడుతూ ఉంటాయి. ఇంకప్పుడు చెక్క దాల్చిన చెక్క అయితే వేస్తాను. చూడండి చిట్పట్లాడుతుంది కదా. ఇవి వేగిన తర్వాత సరిపడా ధనియాలు అయితే వేసుకుంటాను. నేను ఇంట్లో అయితే ఇలా పొడి మసాలా అయితే రెడీ చేసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి వెజిటబుల్ కర్రీస్ కూడా బాగానే పనిచేసిద్ది. అంటే ఆలు కర్రీకి అయినా మనం ఏదైనా వెజిటబుల్ కర్రీకి మసాలా చల్లుకోవటానికి ఇలా చేసి పెట్టుకున్నామంటే చాలా రోజులు కూడా ఉంటుంది, పాడవదు. అలాగే నాన్ వెజ్ కర్రీస్కి కూడా వాడుకోవచ్చు. పొడి మసాలా అయితే నేను ఇలా తయారు చేసుకుంటాను అనమాట. చూడండి, ధనియాలు కూడా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలి, మాడకుండా ఉండాలన్నమాట. మనకి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక కొంచెం చల్లారాలి. చల్లారి పెట్టిన తర్వాత మనం మిక్సీ అయితే వేసుకోవాలి. అప్పుడు మనకి ఫైన్ పౌడర్గా తయారవుతుంది, చక్కగా మెత్తని పొడల్లి తయారవుతుంది అనమాట. చల్లారాక మనం మిక్సీ పట్టుకున్నామంటే. ఇక్కడైతే మీరు ఒకటి గమనించారా, నేను యాలక్కాయ కూడా వేయలేదనమాట. చెక్క లవంగాయ వేసాను. యాలక్కాయ అవన్నీ అవసరం లేదండి పొడి మసాలాకైతే. ఇకపోతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది మనం డైలీ అయితే నాన్ వెజ్ కర్రీస్కి పట్టుకుంటాం కాబట్టి మిక్సీలో ఇంకా అదైతే ఉంటుంది కాబట్టి పొడి మసాలా ఒకటి చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇక బాండీ అయితే పెట్టేసి ఆయిల్ అయితే వేసి మసాలా అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలాగైతే ఫ్రై చేసుకుంటున్నా. ఇక ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కచ్చాబచ్చాగా మనం మిక్సీ అయితే వేసుకుని అదైతే ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. తర్వాత వచ్చేసి ఉప్పు పసుపు వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత ఆయిల్ వదిలేటప్పుడే మనం కారం అయితే వేసుకోవాలి. ముందుగానే కారం వేసామనుకోండి అడుగంటి పోయిద్ది, ఇంకా మసాలా కూడా ఫ్రై అవ్వదు. ఇప్పుడు వచ్చేసి నేను ఇగురు అయితే వేస్తున్నాను అనమాట. అంటే ఇగురికి నేను చిన్న చిన్నగా తీసుకున్నాను, కొంచెం పెద్ద చేపలు అయితే నేను పులుసుకైతే పెట్టుకున్నాను అనమాట. ఇదైతే ఇగురు వేస్తున్నాను కొంచెం.
ఇక మసాలా అయితే ఫ్రై అయిన తర్వాత చేపలు అయితే వేసేసుకొని కలుపుకోవాలి. మనం ఉడికిన తర్వాత అంటే కొంచెం వేడి పడిందంటే కలపటానికి అవ్వదు. ఇప్పుడే మనం మసాలా మొత్తం చేపలకు అయ్యేటట్టుగా కలుపుకొని పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, బాగా సిమ్లో పెట్టుకొని వండుకోవాలి. గరిటె పెట్టి మనం తిప్పేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తిప్పాలి, ఎందుకంటే ముక్కలు చితికిపోయే అవకాశం ఉంది కాబట్టి నిదానంగా తిప్పుకోవాలి. కూర అయితే పొయ్యి మీద వేసుకున్నా కదండి, ఈలోపు ధనియాలు అయితే చల్లారిపోయినాయి. మిక్సీ జార్లో వేసేసి ఇలా పౌడర్గా అయితే చేసుకున్నా చూడండి. ఇలా మసాలా పొడి అయితే చేసుకున్నాను. ఇక మసాలా పొడి నలిగిన తర్వాతే మనము వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక ఏడెనిమిది అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇక మధ్య మధ్యలో కూర అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. అంటే కొంచెం గ్రేవీ కూడా ఉంటుందిలేండి ఇగురంటేను. ఇక పొడి మసాలా అయితే ఇలా అయితే రెడీ అయింది కదా. ఇక మిక్సీలోంచి తీయంగానే మనం ఏదన్నా కంటైనర్లో పెట్టుకోకూడదు, ఎందుకంటే వేడి మీద ఉంటుంది కాబట్టి చల్లారాక మనం ఏదన్నా జార్లో అయితే పెట్టుకోవాలి. ఏదన్నా సీసాలో నేను తర్వాత అయితే పెడతాను, ముందుగా అయితే కూరలో అయితే వాడుకుంటాను అనమాట. కొత్తిమీర వేసిన తర్వాత పొడి మసాలా అంటే దించే ముందు పొడి మసాలా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని దించేసుకోవడమేను. మనకి ఇగురైతే రెడీ అయిపోయింది. ఇక బురద మట్టలు అంటే మట్టగుడిసెల పులుసు అయితే చూద్దాము. ముందుగా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నవి ఒక దాకలు అయితే వేసుకున్నాను. ఇది వచ్చేసి పూర్వకాలం అండి, మన అమ్మమ్మ నానమ్మలు వండిన స్టైల్లో అనమాట, పాతకాలం వంట అనమాట ఇప్పుడు చేసి చూపించేది. ముందుగా అయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకున్నాను. చేపలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటున్నాను. ఇదివరకు రోజుల్లో అన్నీ కలిపేసి పెట్టేసేవాళ్ళండి. పులుసు అయితే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. తర్వాత వచ్చేసి పసుపు అయితే వేసుకోవాలి, సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. సాల్ట్ అయినా పర్వాలా, కల్లు ఉప్పు అయినా పర్వాలేదు. ఇంకా కూరలో కారం అయితే ఉంటుంది కదా, పొడి ఆ కారం అయితే వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసేసి కొత్తిమీర, ఇంక ఇలా అయితే అన్నీ కలిపేసుకోవాలండి. తాలింపు అయితే వేయవసరం లేదు. నూనె అయితే వేసేసుకుంటున్నాను. తాలింపు వేసి తర్వాత ఉల్లిపాయ వేసి ఇలా అయితే వేయకోకుండా నూనె కూడా ఇప్పుడే వేసేసుకొని అన్నీ చక్కగా మనకి ఆ చేపలకి పట్టేటట్టుగా కలిపేసుకోవాలి చేత్తోను. మసాలాలన్నీ చేపకు పట్టేటట్టుగా కూడా మనం అలా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు అయితే.
ఈ విధంగా కనుక చేసుకున్నామంటే చాలా సింపుల్గా వంట రాని వాళ్ళైనా, చేపల కూర వంట రాని వాళ్ళైనా చాలా ఈజీగా అయితే పులుసు పెట్టుకోవచ్చు. చాలా తేలిక కూడాను. ఇదివరకు మట్టి దాకలో అయితే ఇలాగ కలిపేసేసేసి పుల్లల పొయ్యి మీద పెట్టారంటే చక్కగా అంట పులుసు అయితే అయ్యిద్ది అనమాట. ఇప్పుడైతే కలిపిన పది నిమిషాల తర్వాత చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతే చింతపండు అయితే తీసుకొని గుజ్జు అయితే తీసుకొని వేసుకుంటున్నాను చేపలలో. చేపల పులుసుకి ఎప్పుడైనా సరే చింతపండు పులుసు అనేది చిక్కగా తీసుకోవాలి. మనం ఎక్కువ వాటర్ వేసుకుని తీసుకున్నామంటే మనకి చేపల పులుసు అనేది నీరు నీరుగా వాటర్ వాటర్గా ఉంటుంది. మనకి పులుసు అనేది చక్కగా అంట పులుసుగా, అంటే ఇగురు ఎలా వేస్తామో పులుసు కూడా అట్టాగా ఉన్న ఉంటే చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది పులుసు. చూడండి, ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసుకున్నా కదా, హైలో అయితే ఒక పది నిమిషాలు అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే పది నిమిషాల తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా ఆయిల్ అయితే పైకి వచ్చిద్ది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వండుకోవటం వల్ల పులుసు కూడా ముక్కకు పట్టి పుల్ల పుల్లగా బాగుంటుంది చేప ముక్క. ఇక పొడి మసాలా అయితే నేను ఇలా గాజు సీసాలు అయితే నిలవ పెట్టుకుంటాను అనమాట. కూర అయితే దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడైతే నేను పొడి మసాలా అయితే వేసుకుంటాను. కొంచెం అయితే వేసుకున్నామంటే మంచి ఫ్లేవర్తో మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇలా లాస్ట్లో అయితే దించే ముందు వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో అయినా మనం వెజ్ కర్రీస్లో కూడా వాడుకోవచ్చు అన్నా కదా ఈ పొడి మసాలా అనేది. ఈ విధంగా అయితే ఆయిల్ పైకి వస్తే కూర అయితే అయిపోయినట్టేను. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇక మూత పెట్టేసుకొని ఇంకా చల్లారిన తర్వాతే బాగుంటుందండి పులుసు అనేది.